హలో అండి, అందరికీ ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే పొద్దున్నుంచి మా రాముడు బర్త్డే విషెస్ విష్ చేస్తున్నారు. అట్లనే మా మ్యారేజ్ డే సందర్భంగా కూడా చాలా మంది విష్ చేశారు. యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున, మా రాముడి తరఫున కృతజ్ఞతలు. అయితే ఈరోజు మేము తెలంగాణలో one of the famous temple, ఇది అందరికీ ఎక్కువ తెలియకపోతుండొచ్చు, కానీ చాలా మంచి టెంపుల్ అని చెప్తా. చాలా బాగుంది స్వర్ణగిరి టెంపుల్. ఈ మధ్య ఫేమస్ అవుతుంది. ఈ మధ్యనే మనం ఇది టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఓపెన్ చేశారు. అయితే ఇది తెలంగాణలోని భువనగిరి డిస్టిక్ లో ఉంటుంది. యాదాద్రి మనకు గుట్ట టెంపుల్ కి వెళ్తూ అది ఇది రెండు కూడా చూసుకోవచ్చు. సురేంద్రపురి చూసుకోవచ్చు యాదగిరి గుట్టకి వెళ్తే, అట్లనే స్వర్ణగిరి కూడా చూడొచ్చు. స్వర్ణగిరి వచ్చేసి మరో తిరుపతి లాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుమలలో ఎట్లయితే ఉందో సేమ్ అట్లనే అనిపిస్తుంది. ఇది వచ్చేసి టెంపుల్ కి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ లో కొబ్బరికాయలు పట్టుకొని కొబ్బరికాయలు తీసుకోమని ఎంబడబడుతుంటారు. హండ్రెడ్ కి త్రీ. ఎవరైనా సరే ఈ టెంపుల్ కి వెళ్ళేటప్పుడు బయట నుంచి తీసుకెళ్ళకండి, అక్కడే తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళకి మనము హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా. నేనైతే ఇక్కడే తీసుకున్నా కొబ్బరికాయలు తీసుకొని ఇంకా టెంపుల్ కి వెళ్ళాం అనమాట. చూడండి ఇక్కడ నుంచి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ లోపలికి వెళ్లే వరకు, మేము వచ్చే వరకు దేవుని దగ్గర మినహా మిగతా అంతా కూడా నేను వీడియో పెడతాను, తప్పకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అట్లనే మీరు వెళ్ళినప్పుడు మీకు కొన్ని సూచనలు నేను ఇస్తా. ఎందుకంటే నాకు మేము ఫస్ట్ టైం వెళ్ళాము, సో మాకు కొన్ని తెలియలేదు. ఇప్పుడైతే బాగా తెలిసిందన్ని. నేను అవన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియో మిస్ అవ్వకుండా కంటిన్యూ లాస్ట్ వరకు చూడండి. మనకి ఇక్కడ దూరం నుంచే ఇట్లా కనిపిస్తుంది టెంపుల్. చాలా మంచిగా ఉంది కదా. భూలోక స్వర్గం అంటే అంటే ఇంద్రలోకం, భూలోక స్వర్గలోకం అంటారు కదా, అట్లా కనిపిస్తుంది అనమాట. అదంతా టెంపుల్ ప్రాంగణము చాలా మంచిగా చూడండి ఎంత బాగుందో. శంకు చక్రాలు మధ్యలో నామం చాలా బాగుంది కదా. కాషాయం జెండా. అసలు గుడిని ఇట్లా చూస్తా ఉంటే ఒళ్ళు పులకించిపోతుంది. ఎక్కడైనా సరే ఏ టెంపుల్ కి వెళ్ళినా కూడా మంచిగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ దారి కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అంటే ఇంక మీదట చేస్తారేమో. రోడ్ అయితే క్లియర్ లేదు. పర్లే, మనం దేవుడి దగ్గరికి ఇష్టంగా వెళ్ళేటప్పుడు మనకి చిన్న చిన్న పెద్ద ప్రాబ్లం అనిపించదు. ఎందుకంటే ఈ మధ్యనే కాబట్టి ఇంకా మంచిగా చేసేస్తారు. అయితే ఇక్కడ వెళ్తుంటే నాకు పక్క పక్కన చూస్తుంటే అబ్బా ఇక్కడ ప్లాట్స్ భలే ఉన్నాయి, ఇక్కడ తీసుకుంటే బాగుంటది అనిపించింది. ఎక్కడికి పోయినా ప్లాట్స్ పిచ్చి కదా. అప్పుడు యాదగిరిగుట్ట దగ్గర కూడా తీసుకున్నాము, అట్లనే ఇక్కడైతే బాగుంటుంది అనుకున్నాను. అయితే ఇదిగో దేవుడి దగ్గరకు వచ్చినాం, ఎంట్రన్స్ దగ్గరికి. చూడండి అన్నమాచార్య welcome చెప్తున్నట్టుంది కదా, తిరుపతి కొండకి అన్నమాచార్య welcome చెప్తున్నట్టుంది. స్వర్ణగిరి టెంపుల్ ఎంట్రన్స్ వచ్చేసింది. అయితే ఇక్కడి నుంచి మనం లోపలికి, మనకు కారు ఉంటే ఏమో ముంగటికెళ్ళి కారు పార్కింగ్ చేసుకోవాలి. లేదు కారు లేకుండా వచ్చిన వాళ్ళంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. కారులో ఉంటే మనం ఇంకా దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ మేమైతే అక్కడే దిగిపోయినాము. ఎందుకంటే నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్దామని చెప్పేసి మా రాముడు కారు ముందుకు పార్కింగ్ లో పెట్టేసిండు. మేమైతే నడుచుకుంటూనే వెళ్ళాం. ఎందుకంటే అది చూసుకుంటూ వెళ్దాం నడుచుకుంటూ అని చెప్పి మేము నడుచుకుంటూ వెళ్ళాం అనమాట. కార్లు లేకపోయినా సరే మనం టెంపుల్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందేమో అని ఎవరు కూడా అనుకోకండి. అక్కడికి వెళ్ళడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ చూసారా టెంపుల్ పైన నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సుదర్శన చక్రం, అట్లనే మహావిష్ణు అవతారాలు అనమాట. ఇవన్నీ కూడా నేను ఇవన్నీ కూడా చెప్పలేను, ఎందుకంటే ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ వచ్చినా కూడా తప్పు చేసిందని అవుతా. అటు చక్రం ఇటు శంఖం, మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉన్నారు, అక్కడేమో ఆయన అవతారాలు. ఇట్లా టెంపుల్ పైన అవి వచ్చాయి చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు అంటే తిరుమలలో కూడా అంతే, ఫస్ట్ శ్రీవారి పాదాలు దర్శించుకొని తర్వాత శ్రీవారిని దర్శించుకుంటారు. ఫస్ట్ ఆయన పాదాలు దర్శించుకొని తర్వాత ఆయన దర్శించుకుంటాం అనమాట. సేమ్ అట్లనే మనకి ఎంట్రన్స్ లో శ్రీవారి పాదాలు ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ మనం మొక్కొని తర్వాత ఈ ద్వారం గుండా మనం శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ చూసారా మత్స్య అవతారం, ఫస్ట్ మత్స్య అవతారము, తర్వాత కూర్మ అవతారము. మనకు వెళ్తుంటే ఇవన్నీ కూడా సైడ్ కి పెట్టి పెట్టారు. గుడికి పైన ఎట్లయితే పెట్టారో ఇక్కడ మేము మధ్యలో కూర్చుంటూ స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాము అవి చూసుకుంటూ. ఎందుకంటే చాలా స్టెప్స్ అనిపిస్తున్నాయి, అయినా కూడా అది ఏం అలసిపోయి కాదు, కాకపోతే మెల్లగా ఆ ప్రాంగణంలో చూసుకుంటూ మెల్లగా నిదానంగా వెళ్దాము అన్నట్లు అట్లా కూర్చుంటూ వెళ్ళాం అనమాట. తర్వాత వరాహ అవతారం చూసారు కదా. తర్వాత వచ్చేసి థర్డ్ వన్ వరాహ అవతారం ఉంటుంది. తర్వాత నరసింహ అవతారం, నరసింహస్వామి అవతారం ఉంది. తర్వాత ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ వెళ్ళాము మధ్య మధ్యలో ఆగుతూ. తర్వాత వామన అవతారం, వామన అవతారం ఇట్లా చూడండి, ఒక్కొక్కటికి ఒక్కో చరిత్ర ఉంది. నేను ఎందుకు టకామని అన్ని చెప్పను అంటే ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా చెప్తే ఇబ్బంది అవుతుందని చెప్పి. తర్వాత పరశురామ అవతారం, పరశురామ తెలుసు కదా, పరశురామ అవతారం. తర్వాత వచ్చేసి రామ అవతారం, జై శ్రీరామ్ రామ అవతారం అనమాట. తర్వాత ఇక్కడ నాకు ఐడియా వస్తలేదు, అక్కడ రాసినాయి కానీ నేను చూడలేదు అవి. బలరాం అనుకుంటున్నా, అది కన్ఫామ్ గా నేను చెప్పను, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. అట్లే తర్వాత కృష్ణ అవతారం. ఇవన్నీ కూడా టెంపుల్స్ లో ఎందుకు పెడతారంటే మనకి ఇవన్నీ తెలియడం కోసం. తర్వాత వచ్చేసి కల్కి అవతారం చూసారా, మొన్ననే కల్కి మూవీ చూసారు కదా, ఎంత చరిత్ర ఉందో. అట్లా మన దేవుళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక్కో చరిత్ర ఉంది, తెలిసి తెలియక మనం మాట్లాడకూడదు. అయితే మొత్తానికి చూసారు కదా ఎన్ని స్టెప్స్ ఉన్నాయో, ఇవన్నీ చూసుకుంటూ ఇట్లా పైకి వచ్చాం. రాగానే ఎంట్రన్స్ లో గరుత్మంతుడి విగ్రహం ఉంది. ఆ విగ్రహం ముందర కొబ్బరికాయలు కొట్టాలి. అందరం ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాము. కొట్టి మనకి ఇంకా వేరే ప్లేస్ లో కొబ్బరికాయ కొట్టుకోవడానికి లేదు. కింద తీసుకొని వచ్చి ఎంట్రన్స్ లో రాగానే పైకి రాగానే గరుత్మంతు విగ్రహం ముందు ఇట్లా కొబ్బరికాయ కొట్టుకొని మొక్కొని అక్కడి నుంచి ఇంకా మనం ఇంకో ప్లేస్ చూడడానికి వెళ్ళాలి. అయితే ఈ ట్రిప్ కి వెళ్దామని చెప్పింది మాత్రం మా రాముడే. ఎక్కడన్నా వెళ్దామా అని అనుకున్నాము. అయితే స్వర్ణగిరి టెంపుల్ ఈ మధ్య మా ఫ్రెండ్స్ వెళ్ళారు, చాలా బాగుందంట, వెళ్దాము అన్నారు. నిజంగా టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. నిజంగా మా వారు మంచి గిఫ్టే ఇచ్చిండు అనుకోవాలి, అంత మంచిగా నచ్చింది ప్లేస్. నాకేమిరా అంటే మా పిల్లల బర్త్డే గానీ, మా రాముడి బర్త్డే గానీ, నా బర్త్డే గానీ ఇట్లా ఏదన్నా సరే ఆశ్రమాలు వెళ్దామా, అన్న అన్నదానం చేద్దామా ఇట్లా ఉంటది నాకు. అంటే ఇయర్స్ గా నాకు ఎక్కువ ఇష్టం ఆశ్రమానికి వెళ్ళడము, అనాథలతో కలవడము, వాళ్ళకి ఏదైనా చేయడము. ఇట్లా స్పెషల్ డేస్ ఉన్నాయి అంటే నేను ఎక్కువ ఆశ్రమాలు వెంట తిరుగుతా. అయితే ఇట్లా టెంపుల్స్ కి వెళ్ళడం కూడా చాలా మంచిదే. ఎక్కడ వెళ్ళినా కూడా నాదైతే నేను పొడగొట్టుకోను, నేను చేయాల్సింది ఇక్కడ కూడా చేసిన. అయితే చివరి వరకు వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసా మా బాస్ దగ్గరికి. నాకు హనుమాన్ సన్నిధిలో ఉన్నంత ఆనందం వేరే ఎక్కడా ఉండదు, వేరే దేనిలోనే ఉండదు. నాకు అంత ఆనందం, అంత ఎన్ని విధాలా చెప్తారో అన్ని విధాలా చెప్పొచ్చేమో. ఇక్కడ దొరికినంత ఆనందం ఇంకా ప్రపంచంలో ఎక్కడ దొరకదు. ఇంకా వేరే ఇంకా నేను మాటల్లో చెప్పలేను. నా దేవుడి దగ్గరికి వెళ్తే, ఆ హనుమాన్ దగ్గరికి వెళ్తే అంతా మర్చిపోతా, హాయిగా అనిపిస్తుంది. అయితే హనుమాన్కి జై శ్రీరామ్ అంటే ఇష్టం కదా, కొద్దిసేపు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి అక్కడి నుంచి పక్కన పద్మనాభ స్వామిని నీళ్ళలో పెట్టారు కదా, అక్కడికి వెళ్ళాము లోపలికి. అయితే మేము వెళ్తుంటే ఇక్కడ మా ఫ్యాన్స్ అంట ఎంత ఇష్టంగా ఎంత అభిమానంగా ఫొటోస్ అని వాళ్ళ మాటలు, ఎంతమంది కొంతమందివే వీడియోలో వచ్చినాయి, ఎంతమంది పలకరించారో, ఎంతమంది కలిశారో, ఎంత మంచిగా అనిపించిందో. నిజంగా ఫుడ్ వీడియోస్ కి ఎంత అభిమానమా అని మేమే షాక్ అయ్యాం. మేము తీసేది ఫుడ్ వీడియోస్ అయినా కూడా ఎంత ప్రేమ పెంచుకున్నారు, ఎంత అభిమానము, ఎంత ఇష్టంగా పలకరిస్తున్నారు, హగ్ చేసుకుంటున్నారు, చేతులు పట్టేసుకుంటున్నారు, మాట్లాడడము అసలు మస్తు అనిపించింది. పిల్లలు, చిన్న పిల్లలతో సహా సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ అలాంటి పిల్లలు కూడా మా అమ్మాయిని గాని మా అబ్బాయిని గాని నన్ను గాని ఇట్లా ఎంత పలకరిస్తున్నారు. మీరు యూట్యూబ్ చేస్తారు కదా, మేము డైలీ చూస్తాం మీ వీడియోస్, మీ వీడియోస్ చాలా ఇష్టం అన్న, నెక్స్ట్ చాక్లెట్స్ తినరా అన్న అని చెప్పి మా బాబుకి చెప్తుండు, అన్న నెక్స్ట్ చాక్లెట్స్ తినండి ఛాలెంజ్ లో అని చెప్పి, నెక్స్ట్ లాలీపాప్స్ చేయండి అని చెప్పి. పిల్లలు కదా వాళ్ళ టేస్ట్లు చెప్తున్నారు అనమాట. మాకు ఎంత మంచిగా అనిపించిందో. అయితే ఇక్కడ గుళ్ళోకి వెళ్ళొచ్చేటప్పటికి ఫోన్లు పక్కన పెట్టేసి వెళ్ళాం కాబట్టి కొంతమందిని కవర్ చేయలేకపోయినాము. కొంతమందిని ఫోన్లు చేతిలో ఉన్నప్పుడు మాత్రం కొంతమందిని మేము తీసాము వీడియోలో. ఇక్కడ చూసారా పద్మనాభ స్వామి ఎంత మంచిగా ఉన్నాడో, ఎంత మంచిగా ఉంది కదా, భలే సెటప్ చేశారు ఇక్కడ. ఇక్కడ అందరూ మొక్కుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకొని కాయిన్స్ వేస్తున్నారు. One rupee coin, five rupees coins ఇట్లా కాయిన్స్ వేస్తున్నారు. అక్కడ లోపలికి పోవడానికి లేదు, పోవడానికి పెట్టలేదు. ఓన్లీ అట్లా చూసి మొక్కొని దూరం నుంచే ఆ వాటర్ లో కాయిన్స్ వేస్తున్నారు అనమాట. చాలా బాగుంది. మేము కూడా మొక్కున్నాము. ఇంకా పైనుంచి కింద నుంచి అంటే అంతా చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. అందుకే ఇంకా కింద నుంచి చూసాము, మళ్ళా పైకి వెళ్ళాము. పైకి ఎక్కి పైనుంచి కూడా చూసాము. అంటే పైకి ఎక్కి చూస్తే మొత్తం అంతా కనిపిస్తూ చాలా బాగుంది అనమాట. పైకి వెళ్ళే గ్యాప్ లో ఇక్కడ మనము మళ్ళీ బయటకు వచ్చి పైకి వెళ్ళాలి. సో ఇక్కడ అట్లా ఉంది. పై పైనుంచి చూస్తే ఇట్లా ఉంది. ఇందాక చూసిందేమో కింద నుంచి చూస్తే అట్లా వచ్చింది, ఇట్లా పైనుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది. చూసారు ఎంత బాగుందో టెంపుల్ ని ఇట్లా చూస్తుంటే. మధ్యలో వాటర్ లో నాగు నాగు పాము పడగల పైన పద్మనాభ స్వామి సినిమాలో చూసినట్టే ఉంది కదా. రియల్ గా చూస్తే ఎంత మస్తు ఫీల్ అయిపోతాం. ఆ మంచిది గుడి ప్రాంగణంలోకి వెళ్తే పాజిటివ్ వైబ్స్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ అంతా అది వేరు.
స్వర్ణగిరి టెంపుల్ తెలంగాణలో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తెలంగాణ అని ఎందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. మన వాళ్ళు చూసే వాళ్ళందరూ కూడా ఏపీలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, ఇంకా అంతటా ఉన్నారు. సో అందరికీ తెలియడం కోసం అని చెప్పి తెలంగాణ అని చెప్తున్నా. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, బ్రహ్మాండమైన ప్లేస్.
చుట్టూ వ్యూ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సరౌండింగ్ ఉన్న చెట్లు, పొలాలు, మనం లోపలికి ఎంట్రన్స్ నుంచి వచ్చాం కదా, అదంతా కనిపిస్తుంది. భువనగిరి మొత్తం కూడా స్వర్ణగిరి టెంపుల్ నుంచి చూస్తే ఇగో ఇట్లా కనిపిస్తుంది. చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్స్ నేను స్టెప్స్ చూపిస్తూ వెళ్ళా కదా, ఒక్కొక్క దగ్గర ఒక అవతారం. అగో చూడండి అట్లా ఉందన్నమాట స్టెప్స్. ఎంత బాగుంది వ్యూ. ఇది భువనగిరి గుట్ట చూసారా, ఫేమస్. భువనగిరి వెళ్ళారు అంటే ఈ గుట్ట కంపల్సరీ మనం చూసుకుంటూ వెళ్ళాల్సిందే. యాదగిరి గుట్ట వెళ్ళాలన్నా ఫస్ట్ ఈ గుట్ట దర్శనం ఫస్ట్ చేసుకుని వెళ్ళాలి. ఇక్కడి నుంచి అది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మేము ప్రసాదం తీసుకున్నాము. ఇంకా
నా వీడియోలో సిగ్నేచర్ ఉంది కదా, సూపర్ అని, ప్రసాదం సూపర్. అది బయట కొట్టిన కొబ్బరికాయ కొట్టినాం కదా, అది ఇంకా దర్శనానికి వెళ్ళలేదు. మధ్యాహ్నం అయింది, గుడి బంద్ అయింది. సరే ఓపెన్ అయ్యే వరకు ఇవంతా చూద్దామని చెప్పేసి ఇక్కడ అంతా చూస్తున్నాము. చూసారా మా అమ్మాయి అంటే ఎట్లా వచ్చారు, ఫొటోస్ తీసుకొని వెళ్ళారు. మా అమ్మాయి అక్కడి నుంచొని ఇక్కడే కొద్దిసేపు ఉంటా అని చెప్పి అక్కడే చూస్తా ఉంది. తనకి ఆ ప్లేస్ బాగా నచ్చిందంట. తర్వాత జయగంట మండపం హనుమాన్ పక్కన ఉంది ఇది. ఇక్కడ మూడు సార్లు గంట మోయిస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కోరికలు నెరవేరిన తర్వాత కూడా వచ్చి జయగంట మోగించాలి అనే ఒక సాంప్రదాయం లాగా ఇది పెద్ద గంటను పెట్టారు. ఈ గంట విశిష్టత ఏంటి అంటే మన దేశంలోనే సెకండ్ ఇంత గంట అంట. ఫస్ట్ మరి ఇంకెక్కడుందో నాకు తెలియదు, టెంపుల్ అంటుంటే విన్నా. ఇది సెకండ్ గంట, దేశంలో ఫస్ట్ గంట ఒకటి పెద్దది అక్కడ ఉంది, తర్వాత స్వర్ణగిరిలోనే ఇంత పెద్ద గంట ఉంది అన్నారు. మేబీ ఉండొచ్చేమో. ఇంకా దేవుని దర్శనానికి వెళ్ళిపోతున్నాం. ఇంకా పోతుంటే అక్కడ నా నా ఫ్యాన్స్ అంట, నా అభిమానులు, వాళ్ళు ఆపేసి మీ వీడియోస్ ఏది కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ చూస్తుంటాము, మీరంటే చాలా ఇష్టము, మీ పిల్లలంటే చాలా ఇష్టం అని చెప్పి మా వారికి విష్ చేసి టైం ఇవ్వండి ఫొటోస్ అవి తీసుకుంటామన్నారు. కొద్దిసేపు ఏం కర్మ తీసుకోండి అని చెప్పి వాళ్ళకి ఫొటోస్ కి ఫొటోస్ తీసుకునే వరకు ఉండి ఇంకా వెళ్ళిన. అయితే ఇక్కడ చూసారా ఇది ఎంత బాగా పెట్టారో. ఇది బర్డ్స్ కి నీళ్ళు తాగడం కోసం చిన్న చిన్న ఇట్లా పెట్టేసి అందులో నీళ్లు నింపి పెట్టారు. చాలా బాగుంది కదా. అయితే తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఇది రథం, రథం దగ్గర ఈ రథము ప్రతి టెంపుల్స్ లో ఉంటుంది. ఒంటిమిట్టలో కూడా ఒక రథం ఉంది, ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఒక రథం పెట్టారు. అంటే ఇవి తీస్తారా లేకపోతే ఉత్తగా అక్కడ పెడతారా తెలియదు. కొన్ని రథాలేమో
ఊరేగింపుకి తీస్తారు. అంటే ఇయర్లీ వన్స్ లేదా ఎప్పుడో అప్పుడు ఒకసారి ఇట్లా తీస్తుంటారు. అట్లా తీయచ్చేమో ఇది కూడా నాకు తెలిసి. అయితే ఇది దేవుని దగ్గర రథము. తర్వాత ఇక్కడి నుంచే మనము లోపలికి వెళ్ళేది. ఈ బిల్డింగ్ వచ్చేసి కళ్యాణ మండపం. స్వర్ణగిరిలో ఇది కళ్యాణ మండపం అనమాట. దేవుని దగ్గరికి వెళ్ళొచ్చాము. ఇక్కడ పిల్లలు చూడండి, వీళ్ళు కూడా ఫొటోస్ తీసుకున్నారు. వీళ్ళు వేరే పిల్లలు. దేవుని దగ్గర లోపట మనకు కెమెరాస్ ఉండవు కాబట్టి చాలా మంది మనం తీయలేకపోయినాము. అట్లా మన వీడియోలో వాళ్ళని చూసుకుంటే వాళ్ళు ఆనందపడుతుండే. లేకపోతే ఎక్కడైనా సరే టెంపుల్స్ లో లోపట కెమెరాలు ఫోన్లు అలవ్ లేదు కదా, సో చాలా మంది మిస్ అయ్యారనమాట. అక్కడ అయిపోయాక అన్నప్రసాదం ఇక్కడ వచ్చాం, తినేసి వెళ్దామని చెప్పి. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం తింటున్నా అన్నప్రసాదం. ఇట్లా తినాలి, తింటే మంచిది అన్నాడు మా రాముడు. మామూలుగా తిరుమలకి అదంతా ఇట్లా వెళ్తుంటా కదా, నేను ఎప్పుడు తినింది లేదు ఎక్కడ కూడా. సీతారామ కళ్యాణం అయినప్పుడు ఖచ్చితంగా ప్రసాదం తినేసి వెళ్తా. మళ్ళీ ఇక్కడ మన స్వర్ణగిరి టెంపుల్లో అన్నప్రసాదం కోసం ఇక్కడ వచ్చాము. ఇక్కడ లైన్ లో వెళ్ళాలి. ఇక్కడ లైన్ లో వెళ్ళి ప్రసాదం తీసుకోవాలి. నేను మా కెమెరామెన్ కోసం నా కోసం టూ ప్లేట్స్ తీసుకున్నా. ఇంకా మా పిల్లలు, మా రాముడు, మేము అందరం కూడా ఇట్లనే లైన్ లో వెళ్ళి ప్రసాదం అయితే తీసుకున్నాం. రైస్, వెజిటబుల్ కర్రీ ఒకటి, ఒకటి చట్నీ, పప్పు, ఒక స్వీట్, మొత్తం ఫైవ్ ఐటమ్స్ పెట్టారు. అన్నం వేడివేడిగా చాలా బాగుండే. కర్రీస్ కూడా చాలా టేస్ట్ అనిపించింది, అంటే మంచిగా అనిపించింది. అక్కడ కూల్ గా ఉండడం కోసం అట్లా సెటప్ చేశారనమాట. అందరూ కింద కూర్చొని తినడం కోసం కూడా కింద కూడా అవన్నీ వేసి పెట్టారు. అయితే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం అన్నం వేస్ట్ అస్సలు చేయకూడదు. మనం ఎంత తింటామో అంతనే పెట్టించుకొని తినాలి. ఫంక్షన్స్ లో ఎక్కువ తక్కువ పెట్టించుకొని తినేసి మిగిలితే అక్కడ పడేసి, అంటే ఎక్కడ కూడా మిగిలేటట్టు తినకూడదు. ఇలాంటి ప్లేసెస్ లో అయితే అస్సలు ఫుడ్ వేస్ట్ చేయకూడదు. మేము తినేసాము. తినేసి తర్వాత ఇక్కడ ఫుడ్ కోసం డొనేషన్ ఇస్తున్నారు, డొనేట్ చేస్తున్నారు. ఎందుకంటే మనం ఇక్కడ వెళ్ళిన దగ్గర మీకు తోచినంత, మీరు ఎంత చేయాలనుకుంటారో అంత మనం డొనేట్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చే వాళ్ళకి బాగుంటుంది కదా. అందరికీ కూడా ఈ సౌకర్యాలు వీళ్ళు అందించగలుగుతారు. మా రాముడు బర్త్డే ఉంది, మా మ్యారేజ్ డే ఉంది, అందుకోసం అని చెప్పి నేను మా రాముడి పేరు పైన, మా బాబు పేరు పైన, నా పేరు పైన, మా అమ్మాయి ఏమో వాళ్ళ ఫ్యామిలీ కోసం ఆమె సపరేట్, ఇట్లా కొన్ని డబ్బులు అయితే డొనేట్ చేశాము. అయితే ఇక్కడ వీళ్ళు షాల్స్ ఇచ్చారు, అంటే కండువాస్ లాగా ఆ స్వామి కండువాస్ ఇచ్చారు. వెయ్యి నూట పదహారులు చేసిన వాళ్ళకి ఈ కండువాస్ ఇస్తారనమాట స్వామి వారివి. మామూలుగా ఇదైతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం వేల రూపాయలలో డొనేట్ చేసినప్పుడు మనకు ఇవి ఇస్తే మనం దగ్గరగా వెళ్ళొచ్చు అనమాట. వెయ్యి వెయ్యి రూపాయలు మీరు డొనేషన్ చేశారు అనుకోండి, దేవుని దగ్గరికి దగ్గర దర్శనం పెడతారు. మాకు ఇవేవి కూడా తెలియదు, మేము డొనేట్ చేసాం కానీ మాకు అవి తెలియక మేము సపరేట్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి దర్శనానికి వెళ్ళొచ్చాము. మామూలుగా ఇక్కడ ఇచ్చే కండువాలు మనకు దగ్గర దర్శనానికి తీసుకెళ్లి ఆ కండువాస్ దేవుని ముంగట కప్పుతారనమాట. మాకు అదేది తెలియకుండా వెళ్ళొచ్చాం కాబట్టి ఇక్కడున్న తిను ఇక్కడే కప్పి విష్ చేసి చాలా మంచిగా రెస్పెక్ట్ చేశారు. సర్లే మేము అందరికి ఇట్లా అన్నప్రసాదం దక్కాలి అన్నట్టు మేము ఇది చేశాము. ఇంకా మా రాముడికి కప్పారు, అక్కడ మైక్ లో విష్ చేశారు. తర్వాత మా బాబుకి కప్పారు. అక్కడ మ్యారేజ్ విష్ చేశారు, బర్త్డే విష్ చేశారు, మైక్ లో చెప్పారనమాట. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన వాళ్ళకు కూడా అనౌన్స్ చేస్తున్నారు. అంటే ఇట్లా వీళ్ళు ఇచ్చారు, వీళ్ళ ఫ్యామిలీ బాగుండాలి అని. మనం ఇట్లా వెళ్ళినప్పుడు మనకు తోచినంత, అంటే మన శక్తి కొద్దీ మనం ఖచ్చితంగా ఇట్లా చేస్తే మనం తిన్నాం కదా, అది ఆ తిన్నదానికి రుణం లాగా మన దేవుడి దగ్గర మన తరఫున ఇంకొక పది మంది లేదా ఇంకొక వంద మంది తింటే మనకు ఆ తృప్తి వేరు కదా. సో అట్లా నేను విపాసన వెళ్ళినప్పుడు కూడా ఇట్లానే డొనేట్ చేసి అందరూ వెళ్తుంటారు. ఎవరో చేసిన డొనేషన్ తో నేను ఫిఫ్టీన్ డేస్ అక్కడ గడుపుతా కదా, అక్కడ తింటూ అక్కడ బెడ్ కానీ అన్ని మనం యూజ్ చేసుకుంటూ అక్కడ గడుపుతాం కదా. నా తరఫున ఇంకో పది మంది లేదా ఇరవై మంది నా తరఫున అక్కడ విపాసన వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను నా తరఫున నేను డొనేట్ చేస్తుంటా. మనం ఎక్కడైనా ఒక దగ్గర ఇట్లా వెళ్ళాము అంటే మన తరఫున పది మంది కాకపోయినా వారి వారి శక్తిని బట్టి కనీసం ఒకరు లేదా ఇంక ఇద్దరు ఇట్లయినా హెల్ప్ అయ్యేలాగా మనం చూసుకోవాలి.
ఇక్కడ ఉన్నారు కదా మహిళలు, సోదరిమణులు అందరికీ కూడా మాకైతే విష్ డబల్ డబల్ విష్ చేశారు. మ్యారేజ్ డేకి ఒక విషయంగా, బర్త్డేకి ఒక విష్ ఇట్లా. అయితే నా అభిమానులంట, నేను నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తారంట, నేనంటే చాలా ఇష్టం అంట. చాలా ఆనందపడ్డారు, చాలా ఆనందపడ్డారు, కలిశారు, మాట్లాడారు, ఫొటోస్ తీసుకుందాం అని చెప్పి ఫొటోస్ కూడా అడిగారు. తీసుకొని ఇక్కడ ఇదంతా అయిపోయాక చాలా మంచిగా అనిపించింది. చాలా మంచిగా అంటే చాలా మంచిగా. సరే అక్కడికి వెళ్ళినా కూడా కొంతమందికి మనం ఏదైనా ఇట్లా కడుపు నింపేది దానిలాగా ఏదో కొంచెం మా మేము చేయగలిగినంత మేము చేసి వచ్చాము. ఇంకోటి, మన టెంపుల్స్ ఎక్కడున్నా సరే మనం అప్పుడప్పుడు వెళ్ళాలి, వాటి ప్రాముఖ్యత గురించి మనందరం తెలుసుకోవాలి. తెలియని వాళ్ళుంటే తెలియజేయాలి. నాకేం పెద్ద తెలుసు అని నేను చెప్పను, నేను తెలిసిన వరకు నేను ఇక్కడ చెప్తున్నా. ఇక్కడ చాలా బాగుంది, మీరు కూడా దర్శనానికి వెళ్ళండి. స్వర్ణగిరి టెంపుల్ చాలా బాగుంది. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అంటే ఆ సరౌండింగ్ వాళ్ళైతే ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చేయచ్చు. మాకు ఎల్బీనగర్ నుండి గంట ప్రయాణం అంతే, గంట ఏడు నిమిషాలు. ఇట్లా వెళ్ళి ఇట్లా అంటే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోకుండా ఆనందంగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేలాగా. మాకైతే ఇంకో తిరుపతిని దర్శనం చేసుకున్నంత ఆనందమైంది. చాలా మంచిగా జర్నీ మంచిగా అయింది, ఇక్కడ దేవుని దర్శనం మంచిగా అయింది, కడుపు నిండా అన్నప్రసాదము తిన్నాము, మంచిగా మేము చేయాలనుకున్నది డొనేషన్ చేశాము, మంచిగా దేవుని దర్శనంకి వెళ్ళొచ్చాము. మీరు వెళ్ళకపోతేనైతే కంపల్సరీ మీరు వెళ్ళండి, ఎందుకంటే చాలా మంచి ట్రిప్ అవుతుంది ఇది. మెయింటెనెన్స్ కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి. కాకపోతే వెళ్ళే దారిలో కొద్దిగా రోడ్డు ఇంకా రోడ్డు పడాలి, ఆ రోడ్డు ఒకటి వేసేసారంటే ఇంకా ఫుల్గా మంచిగా అయిపోయినట్టే. ఈ మధ్యనే కదా చేసింది, కంటిన్యూ చేస్తారులే. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి దేవుని దర్శనం చేసుకోండి.
మీ ట్రిప్ని ఆనందంగా ఎంజాయ్ చేయండి. అట్లే నా వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. స్వర్ణగిరి టెంపుల్ ఎట్లుందో చెప్పండి. ఇక్కడ మా తమ్ముడు, నా మన్మడు, మనవరాలు రాలే. మా తమ్ముడు లీవ్ లేదని చెప్పి ఆఫీస్ వెళ్ళిపోయిండు. ఆయన లేకుండా నేనేమొస్తాలే మమ్మీ అని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపించేసింది నా బిడ్డ. అయితే మా తమ్ముడు తీసుకెళ్ళక్క ఏం కాదు అన్నాడు. నేను ఫోన్ చేసి అడిగితే, నువ్వు వస్తే ఫ్యామిలీ అంతా వచ్చినట్టేలేమ్మా, నువ్వు వస్తే నాకు కూడా బాగుంటుంది అని చెప్పి నా బిడ్డను తీసుకెళ్ళిన. కానీ నా మన్మడు, మనమరాలు, తమ్ముడు లేకుండా కొంచెం వెళ్తే అనిపించింది. కానీ వాళ్ళ తరఫున కూడా మేమే మొక్కేసుకున్నాం. చలో బాయ్ అండి అందరికీ, బాయ్ బాయ్.